హాయ్, నమస్తే. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అతని చెల్లెలు వైఎస్ షర్మిలకి మధ్య జరుగుతున్న వివాదాల గురించి అందరికీ తెలిసిందే. రీసెంట్గా వైసీపీకి చెందిన Vijayasai reddy ఆ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చి షర్మిలతో ఒక 3 గంటల భేటీ జరిగింది. దీని గురించి అనధికారికంగా చాలా లీక్స్ అయితే వచ్చినాయి. కానీ నిన్న అధికారికంగా వైఎస్ షర్మిల Vijayasai reddy తనకు మధ్య జరిగిన సంభాషణలు కొన్నింటిని బయటపెట్టింది. అవి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఇలా ఉంటుందా, ఆస్తుల కోసం ఇంత దిగజారాడా అనే అభిప్రాయం సాధారణ వైసీపీ కార్యకర్తలు కూడా కలుగుతుంది. షర్మిల అన్న మాటలు కొన్ని చూద్దాము. సొంత మేనల్లుడు మేనకోడల ఆస్తి కాజేయడానికి నువ్వు ఇన్ని కుట్రలు చేస్తున్నావు, వాళ్ళకి నువ్వు కానీ భారత కానీ ఎదురుపడి మొహం చూపించగలరా అంటూ కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ఇది వినటానికి సాధారణ కామెంట్స్లా కనిపించవచ్చు, కానీ దీని వెనక చాలా చాలా బలమైన లోతు ఉంది. ఇంతేకాకుండా వైఎస్ షర్మిల గురించి వ్యతిరేకంగా Vijayasai reddy ఎలా మాట్లాడాలి, ఎలాంటి కామెంట్స్ చేయాలి, వైఎస్ షర్మిలని ఏ విధంగా టార్గెట్ చేయాలనేది కూడా జగన్మోహన్ రెడ్డి దాదాపు 40 నిమిషాలు విజయసాయిరెడ్డికి డిటెక్ట్ చేశాడని షర్మిల ఆరోపించింది. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డికి కూడా ఎలా మాట్లాడాలి, ఏ విధంగా షర్మిలని విజయమ్మని కౌంటర్ చేయాలని కూడా జగనే దిశానిర్దేశం చేశాడంటూ కుండబద్దలు కొట్టింది. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో వైవి సుబ్బారెడ్డి తనకు రాజకీయ అవసరాలు కావచ్చు, ఏమైనా కావచ్చు, జగన్ వైపు నిలబడి కొన్ని కామెంట్స్ చేశారు. Vijayasai reddy కూడా కొన్ని కామెంట్స్ చేశాడు. కానీ అవి బలంగా లేవని, సరిపోవంటూ మరోసారి ప్రెస్ మీట్ పెట్టి విజయమ్మని వైఎస్ షర్మిలని టార్గెట్ చేయాలని జగన్మోహన్ రెడ్డి చెప్పడం, దానికి Vijayasai reddy ఒప్పుకోకపోవడంతో వాళ్ళిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యన్నట్టు షర్మిల తేల్చి చెప్పింది. దీన్ని బట్టి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఆస్తి కోసం ఇంత దిగజారాలా అనిపిస్తుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా అనేక వైరాలు ఉన్నాయి, అనేక శత్రువులు ఉన్నారు. అలాంటి సమయంలో సొంత చెల్లిని, తల్లిని, పార్టీకి మూలస్తంభమైన Vijayasai reddy లాంటి వాళ్ళందరినీ ఎందుకు మూర్ఖంగా వదిలించుకుంటున్నాడు? కేవలం ఈ ముగ్గురు సంఘటన సంబంధించి చూస్తే ఆర్థిక వ్యవహారాలే కారణం అని తెలుస్తుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి అఫీషియల్గా కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, అనఫిషియల్గా లెక్కలేనంత సొమ్ము అతని దగ్గర ఉంది. అయినా కానీ ఈ ఆస్తి వివాదాలతో తనను తను దిగజార్చుకోవడమే కాకుండా పార్టీ భవిష్యత్తుని పణంగా పెడుతున్నాడు. అది జగన్ మొండితనం అనుకోవాలా లేకపోతే జగన్ పిచ్చితనం అనుకోవాలా అర్థం కావటం లేదు. వైసీపీ పార్టీకి వైఎస్ షర్మిల చేస్తున్న డ్యామేజ్ అంతా ఇంత కాదు. కడప అనేది వైఎస్ఆర్సీపీ కావచ్చు, వైఎస్ ఫ్యామిలీకి కావచ్చు కంచుకోట. అలాంటి ఏరియాలో కూటమి 2024 ఎన్నికల్లో 7 సీట్లు సాధించింది. గతంలో ఎప్పుడు 2-3 సీట్ల కంటే ఎక్కువ రాలేదు. అవి వస్తేనే ఓ గగనం అనుకునే పరిస్థితి నుంచి ఈరోజు 7 సీట్లు వచ్చినాయి. ఇప్పుడు 2025 మహానాడు కడప నడిబొడ్డులో టీడీపీ నిర్వహించబోతుంది.
అయినా కానీ జగన్మోహన్ రెడ్డికి ఆలోచన మారటం లేదు. ఇంకా ఆస్తులు చిల్ల చిల్లర గొడవలు అంటూ అందరినీ దూరం చేసుకుంటున్నాడు. Vijayasai reddy పార్టీకి రాజీనామా చేసి వెళ్ళేటప్పుడు ఎంత హుందాగా మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళని 1000 మందిని తయారు చేయగలరు, వాళ్ళకి నేను జీవితాంతం రుణపడి ఉంటానని మాట్లాడాడు. అంత రెస్పెక్ట్ జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఇచ్చాడంటే లేదు. వాడు వీడు అన్నట్టు మాట్లాడాడు. విశ్వనీయత విలువలు ఉండాలి, ప్రలోభ పెడితే వెళ్ళిపోతారు అన్నట్లు కామెంట్స్ చేశారు. తిరిగి Vijayasai reddy కూడా జగన్కి గట్టిగానే కామెంట్స్ చేశారు. విశ్వసనీయత విలువలు ఉన్నాయి కాబట్టి ఎలాంటి వాటికి లొంగలేదు అన్నట్టు కౌంటర్ ఇచ్చేశారు. రీసెంట్గా షర్మిల కూడా మాట్లాడుతూ, జగనన్న నువ్వు విశ్వసనీయత గురించి, విలువల గురించి, క్రమశిక్షణ గురించి నువ్వు మాట్లాడొద్దు, అసలు నీకు లేనియే అవి అంటూ కుండ బద్దలు కొట్టింది. ఒక పక్క అధికారం చేతిలో లేదు, సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి, 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయారు. పార్టీలో కీలక నేతలందరూ ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతున్నారు. రీసెంట్గా శైలజానాథ్ని తెచ్చుకున్నాడు. ఆయనకి 2024 ఎన్నికల్లో ఎన్ని సీట్లు, ఎన్ని ఓట్లు వచ్చినాయి అయ్యా? ఎన్ని ఓట్లు వచ్చినాయి? 3500, 3600 ఓట్లు వచ్చినాయి. టీడీపీ అభ్యర్థికి 1,10,000 దాకా వచ్చినాయి. అలాంటి నేతను వైసీపీలో జాయిన్ చేయించుకొని ఇక అనంతపురంలో దున్నేస్తామంటూ వైసీపీ వాళ్ళు ఎలివేషన్స్ తెచ్చుకుంటున్నారు. అట్లుంది వైసీపీ పరిస్థితి. వాటి గురించి పట్టించుకోకుండా ఈ ఉన్న వాళ్ళని శత్రువులు చేసుకుంటూ సొంత వాళ్ళని బయటకు పంపించుకుంటూ ఏం చేద్దామనో జగన్మోహన్ రెడ్డి ఆలోచన అలాంటిదో ఎవరికి అర్థం కావటం లేదు. దీన్ని తెగింపో లేకపోతే డేరింగ్ అని అనరు, సైకోతనము, మొండితనము, ఆలోచన రాహిత్యం అని అంటారు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వాటన్నిటిని పక్కకు తోసేసి ఏం చిన్న చిన్నవి ఉంటే సర్దుబాటు చేసుకొని తనకు మొదటి నుంచి పార్టీకి అండగా, తనకు అండగా నిలబడ్డ వాడిని తన చుట్టూ ఒక లేయర్లాగా ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది. అలా కాకుండా అవసరాలకు పనికొచ్చేవాళ్ళను, లేకపోతే బూతులు తిట్టేవాళ్ళను, లేకపోతే దోపిడీలు చేసేవాళ్ళను, లేకపోతే స్కాములు చేసేవాళ్ళను పక్కన పెట్టుకొని మరో 30 ఏళ్ళు నేను పరిపాలన చేస్తాను, మరో 30-40 ఏళ్ళు పార్టీ నడిపిస్తానంటే అది అయ్యే పని కాదు. ఇంకొకసారి ఆలోచించాలి.